యశ్వంత్ నెమ్మదిగా కళ్ళు తెరచి తన చుట్టూ అయోమయంగా చూశాడు. కొద్ది క్షణాలు అతనికి తను ఎక్కడున్నాడో అక్కడికెలా వచ్చాడో అర్థం కాలేదు. క్రమంగా అతని కళ్ల ముందు జరిగిపోయిన దృశ్యాలన్నీ ఒక్కొక్కటిగా సినిమా రీళ్లలా తిరగనారంభించాయి. ఎవరో పిల్లలకు సినిమా టికెట్లు తెచ్చిచ్చాడని నయనతార తనతో చెప్పడం, తను కంగారుగా సినిమా థియేటర్కు ఫోన్ చేయడం, ఆ తర్వాత ఆ తర్వాత ఎవరో తెలియని వ్యక్తులు ఇంట్లో ప్రవేశించి తనని కొట్టడం అంతా గుర్తొచ్చింది. వెంటనే అతను దిగ్గున లేవబోయాడు. తక్షణం ఎవరివో చేతులు తనని కదలనివ్వకుండా ఒడిసి పట్టుకున్నాయి. అవి చేతులు కావు, ఉక్కు కడ్డీలు. అతను తనని పట్టుకున్న వ్యక్తివైపు కళ్ళు తిప్పి చూశాడు. చూస్తూనే అతనెవరో గుర్తుపట్టాడు. తన ఇంట్లోకి దూరి తనని దెబ్బకొట్టిన వ్యక్తి అతను. అతన్ని చూస్తూనే పళ్లబిగున యశ్వంత్ గింజుకోబోయాడు. అయితే డేగర్ అతన్ని ఎంతమాత్రం కదలనివ్వలేదు. యశ్వంత్ అలా గింజుకుంటుంటే వీపుకు చెక్కబల్ల గట్టిగా తగిలి ఒరుసుకుపోతోంది. ఆ కూల్డౌన్ అనే మాటలు వినిపించడంతో అతను పెనుగులాడ్డం మానేసి ఆ వైపు చూశాడు. నువ్వా? చిదానందం చిరునవ్వుతో ముందుకొచ్చాడు. అద్దిరబ్బాన్నా, నేనెవర్నో తెలుసుకుంటూ తానే అన్నాడు చిదానందం. నువ్వెవరో నాకు తెలియకపోవడమా? నీ జాతకమంతా నా గుప్పిట్లో ఉంది అసహ్యంగా అన్నాడు యశ్వంత్. అద్ది అద్ది ఆ జాతకం తానే నాకుదా కావలే అన్నాడు చిదానందం. నీ అసలు స్వరూపం ఏంటో చెప్పమంటావా? బయట ప్రపంచానికి నువ్వు దీనబంధు చిదానందానివి. ఈ నాలుగు గోడల మధ్య చావుబేరం చిదానందానివి. వికలాంగులు అనాథలు అయిన ఆడపిల్లల్ని చేరదీసి అనాథ శరణాలయం నడుపుతూ తెర వెనక నువ్వు సాగించే కార్యకలాపాలన్నీ నాకు తెలుసు. ఆహా, నీకుదా ఏమేమి తెలుసు? నీ బతుకు మొత్తం తెలుసు. నువ్వో పెద్ద ఫర్నిచర్ వ్యాపారం నడుపుతున్నావు. నువ్వు నడిపే అనాథ శరణాలయంలో నువ్వు చేరదీసిన వికలాంగులైన అమ్మాయిలే ఆ ఫర్నిచర్ అంతా తయారు చేస్తుంటారు. వాళ్లు తయారు చేసే ఆ ఫర్నిచర్ దేశం నలుమూలలకు వెళుతుంది. ఆ ఫర్నిచర్లో హెరాయిన్, ఎల్ఎస్డి, బ్రౌన్ షుగర్ వంటి మత్తు పదార్థాలు దేశమంతా నువ్వు సప్లై చేస్తుంటావు. నీ అసలు వ్యాపారం ఆ డ్రగ్స్. దేశవ్యాప్తంగా డ్రగ్స్ అమ్మకం సాగించే అతిపెద్ద మాఫియా లీడర్లో నువ్వు ఒకడివి. ఇంకా నీ మీద నిఘా వేసిన ఐదుగురు పోలీస్ ఆఫీసర్లు, నలుగురు సీబీఐ ఆఫీసర్లు గుర్తు తెలియకుండా అదృశ్యమైపోయారు. వాళ్లని చంపి శవాలు కూడా దొరకకుండా చేసింది నువ్వేనని నాకు బాగా తెలుసు. అందుకు సంబంధించిన సాక్ష్యాధారాలన్నీ నా దగ్గరున్నాయి. చిదానందం మొహం కఠినంగా మారింది. ఆమా, ఆ సాక్ష్యాధారాల్దా నీ కాడ ఉండాయని నాకుదా నిండా బాగా తెలుసు సిబిఐ ఆఫీసర్ యశ్వంత్ చివరిమాట ఒత్తి పలికాడు. ఓ, అయితే తెలుసుకున్నావన్నమాట తాపీగా అన్నాడు యశ్వంత్. ఆమా, తెలుసుకుంటుని, నిండా బాగా తెలుసుకుంటుని. ఆ పోలీస్ ఆఫీసర్లు, సిఐడి ఆఫీసర్లుదా ఏమైనారో తెలుసుకోమని సిఐడి డిపార్ట్మెంటుదా సిబిఐని కోరినాది చెప్పాడు చిదానందం. బాగా తెలుసుకున్నావు. అయితే నేనెవర్నో నీకు అనుమానం రాకుండా ఉండడం కోసం పెద్ద ఎత్తున నాకు కవరేజ్ ఏర్పాటైంది. ఆల్ ఇండియా ఏరోనాటికల్ కార్పొరేషన్కు చీఫ్ ఇంజనీర్గా నేను హైదరాబాదులో ప్రవేశించాను. అది కూడా తెలుసుకునే ఉంటావు.
తెలుసుకుంటుని తెలుసుకుంటుని, ఇంకా చాలా విషయాలుదా తెలుసుకుంటుని. నీవు పెండిలిదా చేసుకుంటివే నయనతార, ఆ గుడ్డి నయనతార నా అనాథ శరణాలయంలో తానే పెరిగినది. ఎనిమిదేండ్లకు ముందు నువ్వుదా హైదరాబాదులో ఉంటివి. మా నయనతారను బుట్టలోదా వేసుకుంటివి. బుట్టలో వేసుకోలేదు, ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. నీ అనాథ శరణాలయం ఆడపిల్లల పాలిట ఒక విషవలయమని, అందులో నయనతారను ఉంచడం ప్రమాదకరమని నాకప్పుడే తెలుసు. అందుకే ఆమెను అక్కడి నుంచి తప్పించి ఢిల్లీ తీసుకెళ్లిపోయాను. అక్కడే మా ఇద్దరు పిల్లలు పుట్టారు. అప్పుడే నేను కూడా సీబీఐలో చేరాను. ఆ విషయం చివరికి నయనతార కూడా తెలీదు. తెలుసుకుంటుని, అంతా తెలుసుకుంటుని యశ్వంత్. ఆ ఫైలు ఏడదా దాస్తివి? సూటిగా అడిగాడు చిదానందం. ఏ ఫైలు? నీకు తెలియనట్లు డ్రామదా ఆడుతుండావా? ఏ ఫైలు గురించి నేనుదా మాట్లాడతా ఉండానో నీకు రొంబా బాగుగా తెలియను. ఆ హత్యల గురించి నీవుదా సేకరించినావే ఆ సాక్ష్యాధారాల ఫైలు. మంచిగా చెప్పు మీ యశ్వంత్, ఆ ఫైలు ఏడదా దాస్తివి? అది నీకు చెప్తాననుకోవడం నీ వెర్రి. చెప్పవా? ఆ చెప్పవా? చెప్పను. చిదానందం చిన్నగా నవ్వి చదరంగం బల్ల ముందుకెళ్లి కూర్చున్నాడు. నీ చేత ఎట్లా చెప్పించవలనో నాకుదా తెలియను యశ్వంత్, రొంబ బాగా తెలియను. ఓ పావు ముందుకు జరుపుతూ అన్నాడు. యశ్వంత్ మాట్లాడలేదు. చదరంగం బల్లవైపు సీరియస్గా చూస్తున్నవాడల్లా చిదానందం నవ్వుతూ తల పైకెత్తాడు. కరుణాకర్ బిగ్గరగా పిలిచాడు. అతనలా పిలుస్తూనే ఓ వ్యక్తి ఆ గది గుమ్మంలోకొచ్చి నిలబడ్డాడు. అక్కడ కొంచెం చీకటిగా ఉండడం వల్ల ఆ వ్యక్తి స్వరూపం స్పష్టంగా కనిపించడం లేదు. అతను వస్తూనే అక్కడ ఓ రెడ్ లైట్ వెలుగుతూ ఆరిపోనారంభించింది. యశ్వంత్ ఆ వైపు తల తిప్పి చూసి చిన్నగా నవ్వాడు. ఎందుకలా చీకట్లో నిలబడ్డారు డైరెక్టర్ సాబ్, ముందుకు రండి అన్నాడతను. ఆ వ్యక్తి నెమ్మదిగా చీకట్లోంచి బయటకొచ్చాడు. అతని మొహంలో ఆశ్చర్యం స్పష్టంగా కనిపిస్తోంది. The great C B I director Karunakaran గారు ఇలా ఎలకలా ఈ చీకటి కొట్లో దాక్కున్నారేం అన్నాడు యశ్వంత్. నీకు నీకు నా గురించి తెలుసా? ఆశ్చర్యంలోంచి తేరుకుంటూ అన్నాడు సిబిఐ డైరెక్టర్. పూర్తిగా తెలుసు. మీరీ చిదానందానికి చిన్ననాటి స్నేహితులు, మద్రాసులో కలిసి చదువుకున్నారు. మీ ఉద్యోగ ధర్మాన్ని విస్మరించి అధికార దుర్వినియోగం చేస్తూ చిదానందం చేసే చట్టవిరుద్ధమైన పనులన్నింటినీ ఎక్కడికక్కడే బయటకు రాకుండా చేస్తున్నందువల్లే ఈ చిదానందం ఆటలన్నీ సాగుతున్నాయని నేనెప్పుడో గ్రహించాను. Good, very good. నాకు తగిన ఏజెంట్ అనిపించావు. I'm proud of you. వ్యంగ్యంగా అంటూ పైపు తీసి నోట్లో పెట్టుకుని వెలిగించుకున్నాడు కరుణాకర్. కరుణాకర్, ఇంకా ఏందా ఆలోచిస్తువు? ఆ ఫైలు ఏడదాచినాడో చెప్పమని నీ ఏజెంటుకు ఆర్డర్దా వేయు అన్నాడు చిదానందం. అతని చూపులు చదరంగం బల్ల మీదే ఉన్నాయి. రెండు వైపుల నుంచి పావులు తానే నడిపిస్తూ నిదానంగా మాట్లాడుతున్నాడు.
ఇచ్చే యశ్వంత్, ఆ ఫైలు ఎక్కడ దాచిపెట్టావో తీసిచ్చేయ్ అన్నాడు కరుణాకర్. ఇవ్వను, నీపై అధికారిగా ఆజ్ఞాపిస్తున్నాను. నువ్వు నాపై అధికారివా? పకపకా నవ్వాడు యశ్వంత్. లేదు మిస్టర్ కరుణాకర్, ఏ క్షణంలోనైతే నువ్వు ఇలాంటి దేశద్రోహులతో చేతులు కలిపావని నేను తెలుసుకున్నానో ఆ క్షణం నుంచే నువ్వు నా పై అధికారిగా ఉండే అర్హత కోల్పోయావు. నువ్వు నన్ను ఆజ్ఞాపించలేవు మిస్టర్ కరుణాకర్. నువ్వు ఒక నేరస్తుడివి. చిదానందంతో చేతులు కలిపి నువ్వు సాగించిన నేరాలకు తగిన శిక్ష పడేంతవరకు నేను నిద్రపోను. అంతవరకు నువ్వు బతుకుంటేగా యశ్వంత్. నీకంటే ముందు మా రహస్యాలు తెలుసుకోవడానికి ప్రయత్నించిన ఆఫీసర్లకే గతి పట్టిందో నీకు అదే గతి పడుతుంది. లేదు, ఆ ఫైలు నా చేతుల్లో ఉన్నంతవరకు మీరు నా ప్రాణాలు తీలేరని నాకు బాగా తెలుసు. నా ప్రాణాలు పోయిన మరుక్షణం ఆ ఫైలు చేరవలసిన చోటికి చేరే ఏర్పాటు నేనెప్పుడో చేసుంచాను. డామిట్, కసిగా అన్నాడు కరుణాకర్. చిదానందం చదరంగం బల్ల ముందు నుంచి లేచి అతని భుజం తట్టాడు. Cool down Karunakar, cool down. Yashwant వెర్రివాడుదా కాడని నీకుదా తెలియును. నీ మాటదా విని ఆ ఫైలుదా బయటికి తీయునని అనుకుంటుని, కాని నీ ఏజెంటుదా నీ మాటే వినలేదు. ఏమి చేయవలనో నాకు బాగుగా తెలియం. ఇంతలో ఎవరో వస్తున్నట్టుగా బీప్ బీప్ అనే శబ్దంతో ఆ గదిలో రెడ్ లైట్ వెలుగుతూ ఆరిపోనారంభించింది. అందరి చూపులు అటు తిరిగాయి. ముద్దు స్టైల్గా ఆ గదిలో ప్రవేశించాడు. అపా, ఎందుకు పిలిచావ్ అంటూ అతను చటుక్కున గుమ్మంలోనే ఆగిపోయాడు. అతని కళ్ళు యశ్వంత్ వైపు నమ్మశక్యం కానట్టుగా చూశాయి. అంతలోకే అతని మొహం వెయ్యి క్యాండిల్స్ బల్బులా వెలిగిపోయింది. ఓ, దొరికిపోయావన్నమాట అంటూ చిదానందం వైపు ఆనందంగా చూశాడు. అప్పా, భలే పనిచేశావు, కంగ్రాచ్యులేషన్స్. నేనెవర్నో గుర్తున్నానా యశ్వంత్ అన్నాడు. యశ్వంత్ అతని వైపు అసహ్యంగా చూశాడు. అతని మొహంలో భావం గుర్తించి చిదానందం చిన్నగా నవ్వాడు. ఏల యశ్వంత్ అంత కోపంగా చూస్తువో? వాడు నా బిడ్డ, గుర్తుపట్టినవు తానే. నయనతారను వానికి చేతికిదా అందకుండా ఎగరేసుకుపోతివి. ఇప్పుడు వాడేమి చేయనో తెలియుమా? రోజురోజు కొంచెం కొంచెం నీ ప్రాణములదా తీయను. అప్పుడు నువ్వు నిజము చెప్పి తీరవలే. అంత కష్టం నీకెలా చెప్పు యశ్వంత్. ఆ ఫైలు ఏడదా దాస్తివి? నువ్వు నన్నేమీ చేసుకోలేవు చిదానందం. అటులనా? పొరపాటుదా చేయకుమి యశ్వంత్. నేను నిన్నుదా ఏమైనా చేస్తును. డేగర్, ఈ సిబిఐ ఆఫీసర్ బిడ్డ బేబీని నీవుదా ఏమి చేస్తువో కొంచెం చెప్పుమీ. డేగర్కు పురమాయించాడు చిదానందం. పైకి పంపించేశాను. గొంతు మీద చూపుడు వేలు రాసి చూపించాడు డేగర్. నో, బిగ్గరగా అరిచాడు యశ్వంత్. అతని మొహం హఠాత్తుగా తెల్లగా పాలిపోయింది. చూస్తివా యశ్వంత్, నీ బేబీనే కాదు, నీ మనోజును, నీ పెండ్లమును, నీ తండ్రిని నీ కళ్ల ముందరకే తెచ్చి ఏమైనా చేస్తును. కాని అట్లుదా చేయను. ఎలనో తెలియుమా, మా బిడ్డ ముద్దు నిన్ను టార్చర్దా చేయును తానే. ఆ టార్చర్ కదా భరించలేక నీవుదా నిజం చెప్పివేస్తువు అన్నాడు చిదానందం. యశ్వంత్ సన్నగా వణికిపోతున్నాడు. అతనిలోని నరాలన్నీ తీగల్లా ఆవేశంతో నీలుకుపోయాయి. You rascal అని బిగ్గరగా అరుస్తూ అతను డేగర్ని ఒక్కసారిగా అంత దూరానికి విసిరికొట్టాడు.
డేగర్ ఆ విదిలింపుకు నిలదొక్కుకోలేకపోయాడు. విసురుగా వెళ్లి గోడ కొట్టుకున్నాడు. You rascal, నిన్ను ప్రాణాలతో విడిచిపెట్టను అంటూ సింహంలా వెళ్లి అతని మీద పడ్డాడు యశ్వంత్. చిదానందం ఎంతమాత్రం కంగారు పడలేదు. చాలా కూలుగా తన వాళ్లవైపు చూశాడు. వాణిదా పట్టుకొనిమి ఆజ్ఞాపించాడు. వెంటనే పది మంది వస్తాదులు ఒక్కసారిగా ముందుకు దూకారు. యశ్వంత్ వాళ్లల్లో ఎవర్నీ ఖాతరు చేయలేదు. డేగర్ తల పట్టుకుని గోడకేసి బలంగా కొట్టాడు. ఆ దెబ్బకు డేగర్ కళ్ల ముందు ఒక్కసారిగా నక్షత్రాలు మెరిశాయి. కెవ్వున కేకేస్తూ తల పట్టుకుని కిందకి జారిపోయాడు. యశ్వంత్ గిరుక్కున వెనక్కి తిరిగి తన మీదకొచ్చేస్తున్న పది మందిలో ఒకణ్ణి పట్టుకుని ఎత్తి అవతలకి విసిరికొట్టాడు. మరొకణ్ణి ఫ్లయింగ్ కిక్తో గుండెల మీద తన్నాడు. ఇద్దర్ని రెండు మోచేతులతో ఒకేసారి కడుపులో పొడిచాడు. వాళ్ళందరూ పెద్దగా అరుచుకుంటూ దూరంగా వెళ్ళి పడ్డారు. అయితే ఈలోగా తక్కిన ఆరుగురు అతని మీద పడిపోయి కదలకుండా పట్టేసుకున్నారు. రేయ్, నా బేబీని చంపుతారా? మీ రక్తం కళ్ళజూస్తాను పట్టరాని ఆవేశంతో అరుస్తూ గింజుకోసాగాడు యశ్వంత్. అతని కళ్ళు ఎర్రగా రక్తపు గెడ్డలా మారిపోయాయి. అతన్ని వదలకుండా పట్టుకోవడం ఆ ఆరుగురు వస్తాదులకు అసాధ్యమైన పనిలా కనిపించింది. ఈలోగా నేల మీద నుంచి లేచి తన వైపు దూసుకొచ్చిన ఓ వస్తాదును బూటుకాలతో మోకాల మీద బలంగా కొట్టాడు యశ్వంత్. అతని మోకాలు ఫటమంటూ విరిగింది. గుండెలు అవిసిపోయేలా కేకవేస్తూ కింద పడిపోయాడు ఆ వస్తాదు. యశ్వంత్ ఈలోగా ఇద్దరిని విదిలించి కొట్టాడు. మిగిలిన నలుగురిని కూడా అలాగే విదిలించి కొట్టబోతూ చటుక్కునాగిపోయాడు. అతని ఒళ్లంతా ఒక్కసారి ఏదో మత్తు వ్యాపించినట్లయింది. తల తిరిగి నెమ్మదిగా నేల మీదకి జారిపోయాడు. చేతిలో ఓ హైపోడెర్మిక్ సిరంజితో చిదానందం నిలబడున్నాడు. అతని మొహం భావరహితంగా ఉంది. యశ్వంత్ తమ కంట్రోల్ తప్పేముందే జేబులోంచి మత్తుమందు తీసి సిరంజిలోకెక్కించి అతని నడుం కింద సూది గుచ్చేశాడతను. చాలా శక్తివంతమైన మత్తుమందది. ఇంజెక్షన్ ఇచ్చిన వెంటనే పనిచేస్తుంది. ఇలాంటి సందర్భాల కోసమే అతను ఆ మందు ఎప్పుడూ దగ్గరుంచుకుంటాడు. బేబీ నేలపైకి జారిపోతూ తనలో తనే గొణుక్కున్నాడు యశ్వంత్. ఆ తర్వాత అతనికి పూర్తిగా స్పృహ పోయింది. ఎవరో స్విచ్ నొక్కిన చప్పుడు. వెంటనే లైటు వెలిగింది. ఆ తర్వాత ఎవరో తన వైపు వస్తున్నట్టుగా మృదువైన అడుగుల చప్పుళ్ళు. నయనతార ఆ వైపు తల తిప్పింది. మేడం! ఆ స్త్రీ చప్పున ముందుకొచ్చి నయనతారను రెండు చేతుల్లోకి తీసుకుంది. నా తల్లి, విన్నానమ్మా, అంతా విన్నాను గద్గద స్వరంతో అందావిడ. నాకు తెలుసు పూర్ణ మేడం, మీరొస్తారు, నాకు తెలుసు. కేవలం అడుగుల చప్పుణ్ణి బట్టి నయనతార తానెవరో కనుక్కోగలడం పూర్ణ మేడంకు ఆశ్చర్యం కలిగించలేదు. ఈ వార్త విన్నాక ఉండబట్టలేకపోయింది తల్లి. అన్ని పేపర్లోనూ ఈ వార్త బయటకొచ్చేసింది. పట్టపగలు ఇలా కిటికీలన్నీ మూసేసి ఈ గది చీకటి చేసుకుని ఒంటరిగా కూర్చున్నావా తల్లి?
నేను నేను వెలుతురు భరించలేకపోతున్నాను పూర్ణ మేడం. పూర్ణ మేడం అప్పుడు ఆశ్చర్యంగా చూసిందామెను. నయనతార పెదవుల మీద శుష్క దరహాసం మెదిలింది. కళ్ళు లేని నన్ను వెలుతురు బాధించడమేమిటా అని ఆశ్చర్యపోతున్నారా మేడం? కళ్ళు లేకపోయినా వెలుతురు దర్శించగల అదృష్టం నాకు యశ్వంత్ వల్ల కలిగింది. వెలుతురును చూడలేకపోయినా అనుభవించగలను. ఇప్పుడు ఆ వెలుతురు నాకు అవసరం లేదు. ఈ అంధకారమే నాకు బావుంది మేడం. నైనా పూర్ణ మేడం ఆ పైన మాట్లాడలేకపోయింది. మీకో విషయం తెలుసా మేడం? కళ్లతో చూసేదే వెలుతురు కానవసరం లేదు. మనసుతో చూసేది కూడా వెలుతురే. నా మనసు చీకటైపోయింది మేడం, చీకటైపోయింది. నైనా ధైర్యంగా ఉండు తల్లి, యశ్వంత్ తిరిగొస్తాడు, తప్పకుండా తిరిగొస్తాడు. ఆ ధైర్యంతోనే జీవిస్తున్నాను. వారు తిరిగి రావచ్చు, కానీ కానీ ఏంటి తల్లి? వారు తిరిగొచ్చినా నా బేబీ మళ్ళీ తిరిగి రాదుగా మేడం. పూర్ణ మేడం ఆ మాటకు సమాధానం చెప్పలేకపోయింది. అనాథ శరణాలయం ఇప్పుడు ఎలా ఉంది మేడం? విషయాన్ని మరోవైపు మళ్లిస్తూ నెమ్మదిగా అడిగింది నయనతార. పూర్ణ మేడం నిట్టూర్చింది. ఎలా ఉంటుందమ్మా, నువ్వు వెళ్ళాక ఆ ముద్దు ఆగడాలు మరింత మితిమీరిపోయాయి. చిదానందం గారి అబ్బాయి కదా అని ఊరుకోవాల్సి వస్తుంది. అక్కడ వాడు అవమానించని ఆడపిల్లంటూ లేదు. అదేంటని ఎదురు తిరగడానికి ప్రయత్నించలేను. ఒకటి రెండుసార్లు వాడిని మందలించడానికి ప్రయత్నించాను. అలా చేసినప్పుడల్లా వాడు చెప్పడం ఆపేసింది. మిమ్మల్ని కూడా అవమానించాడా మేడం? ఆవిడ మాట తను పూర్తి చేస్తూ అడిగింది నయనతార. అవును తల్లి, ఆ శరణాలయంలో దినదిన గండంగా ఉంది నా పరిస్థితి. ఇక ఎక్కువ రోజులు అక్కడ ఉండలేనేమో అనిపిస్తోంది. ఆ పని మాత్రం చేయకండి మేడం. మీరు కూడా అనాథ శరణాలయాన్ని వదిలేస్తే ఆ ముద్దుకు మరింత పట్టపగ్గాలుండవు. శరణాలయంలోని అభాగ్యురాళ్ల గతి పూర్తిగా అధోగతైపోతుంది. అందుకే తల్లి, ఎంత కష్టంగా ఉన్నా ఏదోలా రోజులు నెట్టుకుంటూ వస్తున్నాను. ఇక ఈ వస్తువు నీకు తిరిగిచ్చేసి వెళదామనొచ్చాను. తీసుకో తల్లి అంటూ ఓ వస్తువు తీసి నయనతార చేతుల్లో పెట్టబోయింది పూర్ణ మేడం. ఏంటి మేడం అది? నువ్వు శరణాలయాన్ని విడిచిపెట్టి యశ్వంత్తో వచ్చేస్తున్నప్పుడు నీ జ్ఞాపక చిహ్నంగా శరణాలయానికి ఇచ్చి వెళ్ళిన వస్తువు. అనూరుడి పెయింటింగ్ ఆత్రంగా అంది నయనతార. అవును తల్లి, ఈ పెయింటింగ్ నీకు యశ్వంత్ కానుకగా ఇచ్చాడని నాకు తెలుసు. అతని వెంట వెళ్ళిపోబోతూ నువ్వు దీన్ని శరణాలయానికి కానుకగా ఇచ్చావు. అయితే నువ్వు కానుకగా ఇచ్చి వెళ్ళావని తెలిస్తే ఆ ముద్దు దీన్నెక్కడ నాశనం చేస్తాడోననే భయంతో ఇన్నేళ్లుగా నేను ఈ పెయింటింగ్ని నా డెస్క్లో జాగ్రత్తగా దాచుంచాను. ప్రస్తుత పరిస్థితుల్లో ఆ అనాథ శరణాలయం కంటే నీకే దీంతో ఎక్కువ అవసరమని దీన్ని నీకే తిరిగిచ్చేస్తున్నాను, తీసుకో తల్లి అంటూ ఆ పెయింటింగ్ నయనతార చేతుల్లో పెట్టింది పూర్ణ మేడం. నయనతార వెంటనే ఆ పెయింటింగ్ అందుకుని అపురూపంగా దాన్ని హృదయానికి హత్తుకుంది. ఆ పెయింటింగ్ని చేతుల్లోకి తీసుకుంటే ఏదో అవ్యక్తానందం ఆమె మొహంలో దోబూచులాడింది. దాన్ని చేతుల్లోకి తీసుకుంటే లిప్తపాటు ఆమె హృదయ స్పందన వేగం పెరిగినట్లనిపించింది. యశ్వంత్ ఆ పెయింటింగ్ని తనకు కానుకగా ఇచ్చిన రోజు ఆమె మనసులో మెదిలింది. అవి తనకు యశ్వంత్తో పరిచయం ఏర్పడిన తొలి రోజులు.
నైనా, నిన్నీరోజు ఒక చోటికి తీసుకువెళుతున్నాను. ఆమె చెయ్యి తన చేతుల్లోకి తీసుకుని మృదువుగా వేళ్లు నిమురుతూ అన్నాడతను. ఎక్కడికి? అడిగింది తను. Art gallery. Art గ్యాలరీకా? అక్కడికి నేను చేంజ్ చేస్తాను? అడిగిందామె. ఏం, నీకు చిత్రకళంటే ఇష్టం లేదా? లోకంలోని రంగులెలా ఉంటాయో నాకు తెలిస్తేగా. లేదు నైనా, ఈరోజుక్కడ అపురూపమైన పెయింటింగ్స్ చాలా ప్రదర్శించబోతున్నారు. అవన్నీ నీకు చూపిస్తాను, నా కళ్ళతో నీకు చూపిస్తాను తనని దగ్గరకు తీసుకుంటూ అన్నాడు. నిజంగా అలాగే జరిగింది. అతని కళ్ళతోనే తన పెయింటింగ్స్ అన్నీ చూడగలిగింది. అతను ఒక్కో వర్ణచిత్రాన్ని విపులంగా వర్ణించుకుంటూ పోతుంటే ఆ వర్ణచిత్రం సరిగ్గా తన మనోఫలకం మీద చిత్రించినట్లయింది. ఒక్కో వర్ణచిత్రాన్ని వర్ణించుకుంటూ ఒక పెయింటింగ్ నుంచి మరో పెయింటింగ్ దగ్గరకు తీసుకెళుతూ అతను మధ్యలో తన చేయి పట్టి చిన్నగా గిల్లాడు. నీకో విషయం చెప్పనా? ఇక్కడున్న వాళ్ళెవరూ మన వైపు విచిత్రంగా చూడడం లేదు. ఏంచేత? నీ అందమైన కళ్ళు చూసి వాళ్ళందరూ నువ్వు నిజంగానే ఈ పెయింటింగ్స్ని చూడగలుగుతున్నావని భావిస్తున్నారు. అతని గొంతులో చిన్న గర్వం తొణికిసలాడింది. ఇప్పుడు నేను ఈ పెయింటింగ్స్ చూడలేకపోతున్నానని ఎవరన్నారు? నవ్వింది తను. నిజంగానైనా? మీరే అన్నారుగా మీ కళ్లతో నాకు ఈ పెయింటింగ్స్ చూపిస్తానని. ఇప్పుడు నాకు ఈ పెయింటింగ్స్ అన్నీ నిజంగా కళ్ల ముందు మెదులుతున్నట్టే ఉన్నాయి. తన మాటకు అతను పొందిన ఆనందం అతని చేతి స్పర్శ ద్వారా తన చేతులకి ప్రవహించింది. మీరు నా పక్కనున్నంతసేపు నాకు కళ్ళు లేవనే విషయం నేనే మర్చిపోతుంటాను అంది తను. ఆ క్షణంలో అతని పెదవులు మృదువుగా తన చెంపను తాకాయి. ఏయ్! తను చటుక్కున పక్కకు జరిగిపోయింది. నలుగురు చూస్తారని కూడా లేకుండా ఏంటి ఆగడం? చిరుకోపంతో అంది. ఇది ఆగడం కాదు, ఆరాధన, సిన్సియర్గా అన్నాడతను. సంతోషించంగాని నెక్స్ట్ పెయింటింగ్ చూపించండి. అతను మరో పెయింటింగ్ దగ్గరకు తనని తీసుకెళ్లాడు. ఇక్కడ ఎక్కువ మంది ఉన్నట్లేరే అంది తను. ఈ పెయింటింగ్లో ఉన్న సందేశం అర్థమైతేగా అన్నాడతను. అంటే ఇది అనూరుడి పెయింటింగ్. ఏ అనూరుడు? సూర్యుడి రథసారథి. ఆ కథ నాకు తెలుసు. అనూరుడు గరుత్మంతుడి అన్న, మహాబలవంతుడు. అనూరుడి తండ్రి కశ్యపుడు. కశ్యపుడికి ఇద్దరు భార్యలు, వినత, కద్రువ. వాళ్ళిద్దరూ ఒకేసారి గర్భవతులయ్యారు. వినత కంటే ముందు కద్రువకు వెయ్యి మంది సర్పరాజులు పుట్టారు. తన సవతికి వెయ్యి మంది కొడుకులు పుట్టినా తనకింకా ఒక్క కొడుకు కూడా పుట్టకపోవడంతో వినత కోపంతో తన అండాన్ని పగలగొట్టుకుంది. ఆ అండంలోంచి పుట్టినవాడే అనూరుడు. అండాన్ని సరిగ్గా ఎదగనివ్వకుండా మధ్యలోనే పగలగొట్టడంతో శాశ్వతంగా వికలాంగుడే పుట్టాడు. అతనికి శరీర పైభాగమే ఉందిగాని కింద భాగం లేదు. పెద్ద కొడుకు వికలాంగుడే పుట్టడంతో వినత పశ్చాత్తాపపడి రెండో అండాన్ని జాగ్రత్తగా కాపాడింది. అందులోంచి పుట్టినవాడే గరుత్మంతుడు. వికలాంగుడే పుట్టిన అనూరుణ్ణి సూర్యుడు తనకు రథసారథిగా చేసుకున్నాడు చెప్పింది నయనతార.
ఆ కథ ఆది పర్వంలోది. నువ్వు మహాభారతం చదివావా? అడిగాడు యశ్వంత్. చదవడం కాదు, చదివించుకున్నాను. మా పూర్ణ మేడం శరణాలయంలో అందరికీ భారత, భాగవతం, బైబిల్ వంటి గ్రంథాలు చదివి వినిపిస్తూ ఉంటుంది. That's nice. అయితే మీ పూర్ణ మేడంని చూడాల్సిందే. తప్పకుండా చూద్దురుగాని ముందు ఆ పెయింటింగ్ గురించి చెప్పండి. అనూరుడు లోకంలోని వికలాంగులందరికీ ఆదర్శప్రాయుడని నీకు చెప్పనవసరం లేదనుకుంటాను. అవును, వికలాంగుడైన అనూరుడు ఉత్తమ జాతి అశ్వాలు వెయ్యింటిని పూంచిన రథాన్ని నడుపుతూ లోకానికే వెలుగునిచ్చే సూర్యుణ్ణి భూప్రదక్షిణం చేయిస్తున్నాడు. సైంటిఫికల్గా అందులో చిన్న లోపముంది చెప్పింది నయనతార. ఏంటది? సూర్యుడు భూప్రదక్షిణం చేయడం లేదు, భూమి సూర్యుడి చుట్టూ తిరుగుతోంది. యశ్వంత్ నవ్వేశాడు. ఈ ప్రాచీన కథల్ని సైన్స్తో సరిపోల్చకూడదు. సైన్సు సైన్సే, భారతం భారతమే. సూర్యుడు నిజంగా భూమి చుట్టూ తిరక్కపోవచ్చు. అయినా ఈ కథలోని సౌందర్యం చెక్కు చెదరడం లేదు. కథలోని నీతి అంతకన్నా చెక్కు చెదరడం లేదు. ఏంటా నీతి? వికలాంగులైనప్పటికీ ఎవరూ ఆత్మవిశ్వాసం పోగొట్టుకోనవసరం లేదు. ఆత్మగౌరవం అంతకన్నా పోగొట్టుకోనవసరం లేదు. దృఢ సంకల్పం ఉంటే అనూరుడిలాగే వికలాంగులందరూ గొప్పవాళ్లు కావచ్చు. Here here, నాకింతవరకు ఆ నీతి తట్టనేలేదు. సరైన దృష్టికోణంతో చదివితే తప్పకుండా తడుతుంది. ఈ పెయింటింగ్ సరిగ్గా ఆ భావాన్నే వ్యక్తపరుస్తోంది. ఇందులో మహోజ్వాల ప్రకాశంతో సూర్యుడు బ్యాకులో ఉన్నాడు. వెయ్యి గుర్రాలు మహోధృతంగా ముందుకు దూకుతున్నాయి. వాటిని ముందు కురికిస్తున్న అనూరుడు సూర్యుడి కంటే ఉన్నతంగా కనిపిస్తున్నాడు. ఓహ్, ఆ దృశ్యం నా కళ్ల ముందు స్పష్టంగా కనిపిస్తోంది. యశ్వంత్ అప్పటికప్పుడే ఆ పెయింటింగ్ కొనేసి తనకు ప్రజెంట్ చేశాడు. ఈ పెయింటింగ్ నీకు కానుకగా ఎందుకిస్తున్నానో తెలుసా? అనూరుడిలాగే నువ్వు కూడా అపురూపమైన వ్యక్తివి. చూపు లేకపోయినా నీలో ఆత్మన్యూన్యత లేదు. ఆత్మవిశ్వాసంగాని ఆత్మగౌరవంగాని నీలో కొరవళ్లేదు. నీకు కానుకగా ఇవ్వడానికి ఈ పెయింటింగే సరైంది. ఈ పెయింటింగ్లో అనూరుడిలాగే నువ్వు కూడా సూర్యుడిని మించి ప్రకాశించాలి. అదే నా ఆకాంక్ష అన్నాడతను. సరిగ్గా ఈ రోజులాగే ఆ రోజు కూడా నయనతార ఆ పెయింటింగ్ను తన హృదయానికి హత్తుకుంది. ఆ రోజు యశ్వంత్ చెప్పిన ఆ మాటలు ఆమె జీవితాంతం మరిచిపోలేదు. తను శరణాలయం నుంచి వచ్చేస్తుండగా ఆ పెయింటింగ్ పూర్ణ మేడంకిచ్చేసింది. ఇది యశ్వంత్ నీకెంతో అపురూపంగా ఇచ్చిన కానుక. దీన్ని శరణాలయానికి ఎందుకిస్తున్నావు తల్లి? అడిగింది పూర్ణ మేడం. నా జీవితంలోకెల్లా అతి పెద్ద కానుక యశ్వంత్ ప్రేమ. అదాయన నాకెప్పుడో ఇచ్చారు. లేదు మేడం, ఈ పెయింటింగ్ ఇప్పుడు నాకంటే ఈ శరణాలయానికి అవసరం. ఇక్కడుండే వికలాంగులందరికీ ఇది స్ఫూర్తినివ్వాలి చెప్పింది తను.
ఆ రోజు ఆ మాట చెప్పి ఈ పెయింటింగ్ నా చేతికి అందించావు. కానీ ఈరోజు ఈరోజు నీకే ఈ పెయింటింగ్తో చాలా అవసరం ఉంది. నీకెదురైన ఈ కష్టాలను ఎదుర్కొని నువ్వు ధృవతారలా ఆకాశంలో ప్రకాశించాలి. అందుకు ఈ పెయింటింగ్ నీకు స్ఫూర్తినివ్వాలి. యశ్వంత్ నీ దగ్గర లేని ఈ సమయంలో అతనిచ్చిన ఈ ప్రేమ కానుకే నీకు తోడు చెప్పుకుపోతోంది పూర్ణ మేడం. నయనతార కళ్ల వెంట ధారాపాతంగా కన్నీళ్లు కారిపోతున్నాయి. మరింత గాఢంగా ఆమె ఆ పెయింటింగ్ని హృదయానికి హత్తుకుంది. యశ్వంత్ తనకు మొట్టమొదట పరిచయం కావడం, ఆ పరిచయం స్నేహంలోకి, స్నేహం ప్రేమలోకి పరిణితి చెందడం, ఆ తర్వాత వరుసగా జరిగిపోయిన సంఘటనలు అన్నీ ఆమెకు ఒక్కొక్కటే గుర్తుకు రావడం మొదలుపెట్టాయి. ఆమె కళ్ల వెంట జారిపోతున్న కన్నీరు గతాన్ని ప్రతిఫలింపజేస్తోంది.